అందరికీ నమస్కారం అండి. ఈరోజు సైదాబాద్ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కళ్యాణ మహోత్సవము చాలా పెద్ద ఎత్తున జరిగిందండి. నాలాగే మీరు కూడా ఈ యొక్క మహోత్సవాన్ని చూడాలని, చూసి ఆనందించాలని ఈ వీడియో పెడుతున్నాను. కళ్యాణం తర్వాత అన్నప్రసాద వితరణ కూడా జరుగుతుందండి. చాలామంది భక్తులు ఈ ఆలయానికి వీచేస్తారు.
దీపం ఆగదులేండి.
आपका यूज कर रहे हैं पूजा में, पूजा में आपका यूज कर रहे हैं।
ఈ పూట యాగశాలలో మూలమంత్ర హవనాది కార్యక్రమములను పూర్తి చేసుకొని ఇప్పుడు క్రమంగా స్వామి యొక్క తిరుకల్యాణ మహోత్సవాన్ని ఆరంభం చేసుకుందాము. మొట్టమొదట కంకణాలకు పూజ చేసుకొని ముందుగా పెరుమాళ్ళకి కంకణాలను కట్టి ఆ తర్వాత వర్ణాశ్రమ ధర్మములు అనేటువంటి ధర్మాలు నాలుగు ఉంటాయి. బ్రహ్మచర్యము, గృహస్థము, వానప్రస్థము, సన్యాసము అనేటువంటి నాలుగు ధర్మాల్లో చిన్న పిల్లవాడు కదా స్వామి, పదహారేళ్ళ ఉన్నటువంటి స్వామి విద్యాభ్యాసాన్ని పూర్తి చేసుకున్న తర్వాత పెద్దల యొక్క అనుజ్ఞతోటి వివాహం చేసుకోవాలి అనేటువంటి యోగ్యత పొందడం కోసము బ్రహ్మచర్యాశ్రమం నుండి గృహస్థాశ్రమ స్వీకరణ కోసం అని చెప్పి రెండవ యజ్ఞోపవీతం అంటే జంధ్యము అని అంటాం కదా, ఆ రెండవ జంధ్యం వేసి ఆ తర్వాత స్వామి యొక్క గోత్రనామ ఉచ్చారణ, అమ్మవార్ల యొక్క గోత్రనామ ఉచ్చారణ, అంటే స్వామి ఎన్నిటిని పరిపాలిస్తాడు, స్వామి ద్వారా ఏమేమి వచ్చాయి, వేదాలు పురాణాలు ఇవన్నీ స్వామి కోసం ఎలా కీర్తిని ఘటించాయి, ఎలాంటి వారి చేత పూజింపబడతాడు, అలానే స్వామి యొక్క ముత్తాత గారి పేరేమిటి, తాతగారి పేరేంటిది, తండ్రి గారి పేరేమిటి, స్వామి యొక్క గోత్రం ఏమిటి, ఏం చదువుకున్నారు ఏంటిది, అమ్మాయి వాళ్ళందరూ అడుగుతారు కదా. కాబట్టి అవన్నీ స్వామికి సంబంధించినటువంటి విశేషాలన్నీ తెలుసుకొని, అలానే స్వామికి సంబంధించిన వారు అమ్మవారిని అడిగితే అమ్మవారికి సంబంధించినటువంటి వైభవాన్ని కూడా తెలుసుకొని ఈ ప్రవరలు చెప్పుకున్న తర్వాత ఒకరికొకరు నచ్చిన తర్వాత ఇద్దరు వధూవరులు ఇరువురికి కూడా ఆశీర్వచనాన్ని సమర్పించి ఆ తర్వాత క్రమంగా స్వామికి పాద ప్రక్షాళన, మధుపర్క వస్త్రాలు, ఆ తర్వాత క్రమంగా కన్యాదానము, క్రమంగా లగ్న అష్టకములతోటి సజీరగుడ ధారాన్ని సుముహూర్తానికి చేసుకొని ఆ తర్వాత క్రమంగా స్వామివారికి విశేషంగా అమ్మవారి స్వామి యొక్క హస్తములకు సమర్పించి మంగళసూత్ర ధారణం చేసి మాల మార్పిడి అక్షతారోపణంతో ఈ కార్యక్రమం పరిసమాప్తం అవుతుంది. తర్వాత భోజనాలు ఉంటాయి. అమ్మ లాస్ట్ది మాత్రం బాగుంటుంది, మీ అందరికి నచ్చే. తర్వాత భోజనాలు ఉంటాయి, తిని ఇంటికి వెళ్ళండి, మళ్ళీ సాయంత్రం రండి, ఓకేనా? అట్లనే ఏదైనా దేవుడికి సంబంధించినటువంటి సంకల్పమో నామమో చెప్పినప్పుడు కొంచెం గట్టిగా చెప్పే ప్రయత్నం చేయండి. ఉన్నారా అమ్మ ఎవరన్నా? ఉన్నారా? ఎవరు లేరా? ఉన్నారా? కామ్గా వింటారు, కానీ కనీసం ఊ అనుకుంటే ఏముంటుంది ఇక? ఏదో మళ్ళీ మిమ్మల్ని అయ్యగారు మమ్మల్ని అందరూ తిడుతున్నారు, ఎందుకు పిలిచామబ్బా అయ్యగారిని అనుకుంటున్నారా? నన్ను తిట్టుకోకండి, మమ్మల్ని పిలిచింది శుభం, శుభాన్ని తిట్టుకోండి. వద్దని నేను చెప్పను, శుభం అనుకోండి అంతే. కాబట్టి స్వామి యొక్క అనుగ్రహంతో మీ అందరి సమక్షంలో స్వామి యొక్క కళ్యాణం జరగాలి అని చెప్పి మనం ఏదో జన్మలో స్వామిని అడిగి ఉంటాం. అందుకోసం అని చెప్పి మీ అందరు ఇంతమంది ఉన్నా కొంతమంది మాత్రం ఎందుకు వచ్చారు అని అంటే వీళ్ళందరి సమక్షంలో నా యొక్క కళ్యాణము అనేటువంటి ఆనందమైనటువంటి ఘట్టాన్ని మీ అందరి సమక్షంలో జరుప జరుపుకోవాలి అని కళ్యాణదాతలుగా ఉన్నటువంటి ఉభయదారుల చేత కన్యాదానాన్ని తీసుకోవాలి అని చెప్పి స్వామి సంకల్పంగా ఎప్పుడో మనం అడిగితే మన యొక్క కోరిక తీర్చడం కోసం ఈ సంవత్సరమున మనందరి యొక్క పెన్నిధి అయినటువంటి శ్రీనివాసుడి యొక్క అనుగ్రహంతో కళ్యాణ మహోత్సవాన్ని ఆరంభం చేసుకున్నాము. ఉన్నంతసేపు ఏవో వ్యాపకాలతోటి మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటాడు.
తన్నో లక్ష్మీ
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి.
లక్ష్మీ ప్రచోదయాత్.
గోవింద
స్తోమేన పంచరథేన మత్స్యమిదం మాతేన సగరేణ రక్ష. ఓం విశ్వేత్తాతే సవానే సుప్రభాత్యాయ జగత్థామఘవన్నింద్ర శృణ్వతే ఆర్యత్పురుషం గజం యజ్ఞభామున శరవాగరుషుగంధమే. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్
రుద్రాణామితి గాం విసృజేత మాతా రుద్రాణాం గ్రహీతావసో
ఓం రుద్రాణాం నాగస్వసా విద్యానామమృతస్య నామిని
తదవోచం కిమిదిశోచన యమాగామనా గామసి
పిబదూతవంతృణాత్యం
ఓం ఉత్సృజత సిద్ధమన్నం కుర్యాత్.
భూతమి
అథ కన్యాదాన సమయే మహాసంకల్ప పఠనం కుర్యాత్.
కన్యాదాన మహోత్సవం ఆరంభమవుతుంది. అందరూ కూడా శ్రీమన్నారాయణ ప్రియతాం అనుకుంటూ ఉండండి. యథోచితంగా డబ్బులను చేతిలో పట్టుకొని శ్రీమన్నారాయణ ప్రియతాం అనుకుంటూ ఉండండి. ఇక్కడ యజమానుల చేత తీర్థాన్ని వదిలించి కన్యాదానం చేయించిన తర్వాత మీ అందరి దగ్గరికి కూడా స్వామి వస్తారు. దాంట్లో ఆ దక్షిణను సమర్పించి దండం పెట్టుకోండి.
శ్రీనారాయణ ధ్యాన సావధాన. శ్రీరంగే గరుడాచలేంజనగిరో సింహాచలే మందిరే సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. కరశోభమండపమహాసోర ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత. ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాదిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః. గోవింద గోవింద గోవింద. క్షీరోదమథనాయ భూఫలరూపే మహత్విజః. నమస్తే నమస్తే వరలక్ష్మీ స్వాం ప్రార్థయామ్యహం.
పరమేశ్వరి.
మాంగళ్యధారణం కృత్వా అక్షతారోపణం కుర్యాత్ ఘటేన క్షీరేణ. పిడికిటి తలంబ్రాల పెళ్లి కూతురు. ఆ చప్పట్లు కూడా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
శ్రీయకాంతాయ కళ్యాణ
ఇక్కడ ఇక్కడే.
ఆయుష్యేవేంద్రియే.
సమాప్తం చేసుకున్నాము. క్రమంగా ఒకసారి ఐదు వేల రెండు వందలు, ఐదు వేల ఐదు వందలు భాస్కర్ గారు, ఐదు వేల ఐదు వందలు ఒకటోసారి, రెండోసారి, మూడోసారి.
నారద గాన విలోలం తుంబురు నారద గాన విలోలం వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం పంకజనేత్రం పరమ పవిత్రం పంకజనేత్రం. శ్రీతమై.